Welcome to SN Channel. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన UPS unified pension scheme అమలులోకి వచ్చే తేదీ ఏప్రిల్ 1, 2005 నుంచి అమలులోకి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఈ మేరకు UPS స్కీమ్ను నోటిఫై చేస్తూ కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రకటన జారీ చేసింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ చేసిన తర్వాత ఆర్థిక భరోసా కల్పించే ఉద్దేశంతో కొత్త పెన్షన్ పథకాన్ని కేంద్రం ప్రకటించిన సంగతి తెలిసిందే. పాత పెన్షన్ స్కీమ్, నేషనల్ పెన్షన్ సిస్టంలోని పలు ప్రయోజనాల కలయికతో ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ రూపొందించారు. పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేసి నేషనల్ పెన్షన్ సిస్టమ్ NPS తీసుకొచ్చినప్పటికీ నుంచే ఉద్యోగుల నుంచి వ్యతిరేకత వస్తుంది. పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని ఉద్యోగులు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే కొన్ని రాష్ట్రాలు పాత పెన్షన్ విధానాన్ని కొనసాగిస్తున్నాయి. అయితే దేశవ్యాప్తంగా ఈ విధానం తీసుకురావాలంటున్నారు. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం ఈ రెండింటిని సమ్మిళితం చేస్తూ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ UPSను ప్రకటించింది. ఇప్పుడు ఈ పథకాన్ని ఏప్రిల్ 1, 2025 నుంచి అమలుకు తీసుకొస్తుంది. ఇప్పటికే నేషనల్ పెన్షన్ సిస్టంలో రిజిస్టర్ అయిన ఉద్యోగులు సైతం ఈ పథకాన్ని ఎంచుకోవచ్చు. యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అనేది 10 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసుకునే ఉద్యోగులకు వర్తిస్తుంది. వారు ఇందులో చేరితే రిటైర్మెంట్ అయిన తర్వాత పెన్షన్ అందుతుంది. ఎలాంటి పెనాల్టీ లేకుండా రిటైర్డ్ అయిన తేదీ నుంచే పెన్షన్ ఇస్తారు. 25 ఏళ్ళు ఆపైన సర్వీస్ పూర్తి చేస్తున్న తర్వాత వీఆర్ఎస్ తీసుకుంటే ఆ ఉద్యోగులకు సాధారణ రిటైర్మెంట్ తేదీ నుంచి పెన్షన్ లభిస్తుంది. కానీ ఉద్యోగం మానేసిన, తొలగించిన వారికి మాత్రం UPS ప్రయోజనాలు ఉండవు. యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో చేరిన వారికి పెన్షన్ లెక్కింపు అనేది వారి సర్వీసును బట్టి ఉంటుంది. 25 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ సర్వీసు ఉంటే చివరి 12 నెలల కనీస వేతన సరాసరిలో 50% పెన్షన్ ఇస్తారు. 10 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల సర్వీసు ఉంటే 10,000 ఫిక్స్డ్ పెన్షన్ లభిస్తుంది. పెన్షనర్ మరణిస్తే భార్య లేదా భర్తకు 60% పెన్షన్ లభిస్తుంది. UPS pension నిబంధనల ప్రకారం ఉద్యోగుల వారి కుటుంబ సభ్యులకు డియర్ అలవెన్స్ రిలీఫ్ వర్తిస్తుంది. నెల జీతంలో 10 శాతాన్ని ప్రతి 6 నెలలకు ఒకసారి లెక్కించి రిటైర్మెంట్ సమయంలో ఇస్తారు. ఇది వచ్చే పెన్షన్పై ఎలాంటి ప్రభావం చూపించదు. నేషనల్ పెన్షన్ సిస్టంలో UPSలో ఏదో ఒకటి ఎంచుకోవచ్చు. ఇందులో ఎక్కువ ప్రయోజనాలు ఉన్నాయో దాని ప్రకారం ఎంచుకోవడం మంచిది. మరిన్ని అప్డేట్ కోసం SN ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.